సార్, దాదాపు ఎనిమిది నెలల నుంచి చూస్తున్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ఏదైతే చెప్పారో అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారంటారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు ఆగండి నేను వస్తాను మొత్తం అందరి బట్టలు ఒప్పదీసి నిలబెడతా అంటున్నాడు. ఏంటి ఏం మీరేమనుకుంటున్నారు సామాన్యుడిగా?
ఏమండి, ఆ ప్రభుత్వం అంతా దుర్మార్గమే చేసింది. లేబర్ను కొట్టింది, ఓయ్ సావు నూకింది, అన్నీ చేశాడు.
అవును
ఈయన వచ్చాడు, ఇస్తానంటున్నాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నాడు ఈయన.
అవును
ఒకసారి లేదు కదా డబ్బు.
అవును
ముందు రాజధాని ఎవరు పోలవరం చూడాలి కదా.
అవును అవును
నీకు పింఛను ఇస్తున్నాడు కదా నెల నెల, ప్రతి ఒక్కళ్ళకి జీతం ఇచ్చేస్తున్నాడు ఫస్ట్ తారీఖుకి.
అవును.
ఇంకా ఎంతకాడికి ఇంకేం చేయాలండి?
అంటే నువ్వు చేయలేనప్పుడు నువ్వు హామీలు ఇచ్చావు, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నావు, అసలు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నావు, ఇవన్నీ నువ్వు చేయలే.
అది లేదు.
ఈ రోజున వీళ్ళు వచ్చి ఎనిమిది నెలలే అవుతుంది, కొద్ది సమయం ఇద్దాం టైం ఇద్దాం అని లేకుండా అసలు మీ వల్ల కాని హామీలు ఇచ్చి జనాల్ని మోసం చేసి గెలిచారని మాట్లాడుతున్నారు కదా.
ఈయన ఏంటంటే ఏమండి, ఈయన హామీ ఇచ్చింది కరెక్టే కాదంటలా.
అవును,
ముందు ఈ ప్రస్తుతాన్ని ఇస్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లే ఇచ్చారంటే నువ్వు బటన్ నొక్కాను నేను డబ్బులు ఇచ్చానన్నా కూడా పదకొండు సీట్లు ఎందుకు ఇచ్చారంటావు బాబాయ్?
నీ చేత పరిపాలన చేత కాక ప్రతి వాడిని దెబ్బేశావు.
అవును,
ఇప్పుడు నేను నిన్ను వంద సార్లు తిడితే ఎట్లా?
అంతేగా, అంతే.
ఇది రాజకీయం అవుతే విమర్శించుకో.
వాళ్ళని కూడా ఆడవాళ్ళని కూడా.
నీ అమ్మని, నీ చెల్లిని, మళ్ళీ మీ అమ్మాయి వాళ్ళ కోర్టుకెళ్ళింది, అవును కదా?
చివరికి నీ చెల్లి తల్లిని కూడా నువ్వు సంతోష పెట్టలేకపోతే ఇంకా నేను రాష్ట్రంలో ఉన్న అమ్మలక్కలందరినీ నేను చూస్తానంటే నమ్ముతారా బాబాయ్ జనాలు?
చూడలేకపోయా. ఏం చేస్తారమ్మా, నమ్మరు, ఎవడు నమ్మడు. ఈ సూపర్ సిక్స్ కొన్ని ఒక్కోడు ఒక్కోడికి ఇస్తాడండి దశలు దశలుగా.
అవును,
ఇప్పుడు ఇప్పుడు అంటే ఇవ్వలేడు, చేస్తాడు చేస్తాడు.
నమ్మకం ఉందా బాబాయ్? మరి నేను ఇంకా నేనే వస్తాను ఐదేళ్ల తర్వాత బట్టలు ఒప్పదీసి.
అవన్నీ ఉత్తమాటలండి, పదవు లేక ఏడుపో ఇప్పుడు ఇప్పుడు కానీ లోపల. అది అదే నువ్వెవరంటే సద్దలా, వీళ్ళందరూ కలిసి నిన్ను తిట్టమనంటే ఎలా?
అవును,
నువ్వు ప్రోత్సహించకూడదు కదా.
అంతేగా. అవును
బట్టలు తీస్తావా? పోలీసోడే, మగోళ్ళు ఉన్నారు, లేడీ లేడీస్ ఉన్నారు.
అవును
బట్టలు తీసి ఎక్కడి నుంచి పెడతావు నువ్వు? తప్పు కదా. అనుకోండి, చూడండి, సామాన్యుడు నేను అన్నాను అనుకోండి, ఎంబడే తీసుకెళ్ళి లోపల
అవును.
ఆయన ఎందుకు వేయలేకపోతున్నావు నువ్వు? ఎందుకు వేయలేకపోతున్నావు?
ఇంట్లో ఆడవాళ్ళని కూడా తిట్టాడని చెప్పి ఈ రోజు పోసాని కృష్ణమురళి జైల్లో ఉన్నాడు. అలాగే పార్టీ కార్యాలయం తగలబెట్టాడని చెప్పి వంశీ జైల్లో ఉన్నాడు. వీళ్ళని న్యాయంగా అరెస్ట్ చేస్తున్నా కూడా ఇదంతా కక్ష రాజకీయం అంటున్నారు కదా.
న్యాయంగా చేస్తున్నారండి, అన్ని స్కూపులు ఉంటేనే చేస్తున్నారు వీళ్ళు. ఈయనకిలాగా తీసుకెళ్ళి అక్కడ ముట్టికాయలు తింటల్లా. ఆడు చేసిన తప్పే తప్పండి అసలు.
అవును,
చంద్రబాబు నాయుడు ఆ రోజున ఎప్పుడైతే అరెస్ట్ చేశాడో వాళ్ళు కొన్ని ఆధారాలు చూపించలేకపోయావు.
ఆధారాలు లేకుండా. అవును, ఎందుకని?
ఆయన పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్షం, పద్నాలుగు సంవత్సరాలు ఆయన పరిపాలించాడు ఉమ్మడి రాష్ట్రాన్ని.
అవును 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 అవును
ఈ రాష్ట్రాన్ని విడిపోయే పరిపాలించాడు. ఇవన్నీ తీసుకొచ్చాడు కాబట్టి
అవును. మరి ముప్పై ఏళ్ళు నేనే సీఎం అన్న వ్యక్తి ఆయన గొయ్యి ఆయనే తీసుకు అంటావు బాబాయ్ ఇవన్నీ ఇలాంటివన్నీ చేసి.
అవన్నీ ఉత్తవాళ్ళు అంతే అంతే. ఆయన గొయ్యి ఆయన తీసుకోపోతే ఎవడు తెస్తాడండి? ఎవడికేం పని?
చివరిగా చివరిగా బాబాయ్, ఇప్పుడు ఈ రోజున మళ్ళీ ఐదేళ్ళు ఆగండి, నేనేదో వచ్చేస్తాను, పొడి చేస్తాను, ఇంకా నమ్మే పరిస్థితిలో ఉన్నారు జగన్ని?
లేరు, లేరండి, లేరు. మామూలుగా ఆ రోజు ఎందుకు వాడిపోయాడో ఇవాళ కాడికి అర్థం కావట్లే బుర్ర. మనం తప్పు చేశాం, ఈ తప్పు నేను సరిదిద్దుకోవాలా, ప్రజల దగ్గరికి వెళ్ళాలా, ప్రజలతో మాట్లాడాలా, ఇది లేదు. బట్టలు తీయటం, నుంచోబెడతాం, కూర్చోబెడతాం. నలుగురిని ఐదుగురిని వదిలేడండి. ఈ నలుగురు ఐదుగురు మటాస్. పోసాని గాడు ఏం చేశాడు అని తీసుకెళ్ళి లోపలేస్తే సద్దలు చెప్పాడు అని చెప్తున్నాడు.
అవును
నేను చిన్న పిల్లగాడువా ఏమండి, నీకు డెబ్బై సంవత్సరాల దగ్గర దగ్గర అరవై అరవై సంవత్సరాలు వచ్చినాయి, నువ్వు అన్నం తిన్నావుగా, అది తప్పు కదా.
అవును అవును సినిమా కనీసం సామాజిక వర్గం అనేది కూడా లేకుండా.
అరే పిచ్చి నా కొడక, పిచ్చి కుక్క, ఏంటి అది, ఎంత తప్పు అండి అన్నమాట.
అవును.